ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త 500 రూపాయల నోట్ల పైన R.B.I సంచలన నిర్ణయం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో అందుకు సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి, అర్థమవుతుంది. మరోసారి కనుక ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. గత 5 సంవత్సరాల్లో 500 రూపాయల నకిలీ నోట్లపై 317 అనగా పెరుగుదల నమోదైంది. ఇక 500 నోట్లు నకిలీ చేసే వారి సంఖ్య కూడా పెరుగుతుండడంతో మన వద్దకు వచ్చే నోట్లు అసలైన లేదా నకిలీ అనేది ఎలా గుర్తించాలో తెలుసుకుందామండి. ప్రస్తుతం ప్రతిదీ నకిలీమయం, చివరికి కరెన్సీ నోట్లు కూడా నమ్మే పరిస్థితి లేదు. మన పర్సులో ఉన్నటువంటి 500 నోటు నకిలీదేమో అని భయపడాల్సిన పరిస్థితి అయితే వచ్చింది. ఎందుకంటే గత 5 సంవత్సరాల్లో ఈ 500 నోటు నకిలీ నోట్లు 317% పెరిగిందని మంత్రిత్వ శాఖ నివేదికలు చెప్తున్నాయి. కాబట్టి కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ విడుదల చేసిన నివేదికలో ఈ విషయాన్ని ప్రస్తావించారు. పార్లమెంట్లో సమర్పించిన గణాంకాల ప్రకారం 2018-19లో 21 పాయింట్ అనగా 21,865 మిలియన్ నకిలీ నోట్లు. అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చేసి 15% తగ్గుదల నమోదైందని, ఇక అదేవిధంగా ఆర్థిక సంవత్సరంలో 500 నోట్లు సంఖ్య 85,711 మిలియన్లు అయితే తగ్గిందనమాట. ఇక మొత్తం మీద అయితే ఈ సంఖ్య పూర్తి స్థాయిలో ఈ రకంగా ఉండడం, ఎందుకంటే నకిలీ నోట్లు ఏ రకంగా ఉన్నాయి మొత్తానికి డేటా ప్రకారం అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఫేక్ అనేటిది ఇక మొత్తానికి ఇక్కడ ఒక మొత్తం చూస్తే నకిలీ నోట్లు చలామణిలో వస్తున్నాయి. 200 నోట్లు ఉపసంహరించుకున్న తర్వాత 500 నోట్లు అత్యధిక విలువ కలిగిన నోటుగా మారింది. దీంతో 500 నోట్లు నకిలీ చేసే వారి సంఖ్య పెరుగుతుంది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆర్థిక శాఖ దీనిపైన నిఘా పెట్టాయి. మన దగ్గర ఉన్న నోటు అసలైందా లేదా నకిలీదని గుర్తించడం చాలా ముఖ్యం. 500 రూపాయలు నోటు అసలా నకిలీయా ఎలా గుర్తించాలంటే 500 నోటు కొలతలు 22 mm ఇంటూ 150 mm. నోటు పైన దేవనాగరి లిపిలో 500ను ముద్రించి ఉంటుంది. నోటు మధ్యలో మహాత్మా గాంధీ చిత్రం ఉంటుంది. సూక్ష్మ అక్షరాలతో భారత్ ఇండియా అని రాసి పెడితే ఉంటుందన్నమాట. ఇక మొత్తానికి 500 నోట్లు అసలు నకిలీ ఎలా గుర్తించాలంటే ఇండియా R.B.I రాసినటువంటి ఉన్న కలర్ షిఫ్ట్ విండో ఉంటుంది. 500 నోటును వంచినప్పుడు సెక్యూరిటీ థ్రెడ్ రంగు ఆకుపచ్చ నుండి నీల రంగులోకి మారుతుంది. హామీ నిబంధన, గవర్నర్ సంతకం, కుడివైపున మహాత్మా గాంధీ చిత్రంలో R.B.I చిహ్నం అయితే ఉంటుంది. నోట్లో మహాత్మా గాంధీ చిత్రం, అదేవిధంగా ఎలక్ట్రో ట్రైబ్స్ 500 వాటర్ మార్క్ అయితే ఉంటుందన్నమాట. సో మొత్తానికి 500 నోటు అసలా నకిలీయా ఎలా గుర్తించాలి? నోటు ఎడమ వైపు కుడి కింది భాగంలో నంబరు ప్యానల్ అయితే ఉంటుంది. కుడి కింది భాగంలో రూపాయి చిహ్నంతో పాటు రంగు మారే ఇంకు ఆకుపచ్చ నుండి నీలం రంగు విలువ సంఖ్య ఉంటుంది. నోటి కుడి వైపున అశోక స్తంభం చిహ్నం అయితే ఉంటుంది. 500 రూపాయల నోటు ఎడమ వైపున నోటు ముద్రించిన సంవత్సరం ఉంటుంది. నోట్లో స్వచ్ఛ భారత్ లోగో కూడా నినాదం అయితే ఉంటుందన్నమాట.